ఓం శ్రీ మేడారం సమ్మక్క సారక్క పూజారము కొండ దేవతల విధానాలతో కొండ దేవతల కట్టుతోటితో అనేది అంతరాలు తాయితలతోటి ఎటువంటి సమస్యలకైనా సరే మా తరపు నుండి పరిష్కారం చేసి అంతరాలు తాయితలు ఇవ్వబడుతుంది. మీకు ఎక్కడెక్కడో ఎన్ని ఇబ్బందులతో అనేది అందరి దగ్గర చేయించుకొని చూయించుకొని విధా చెందిన కాడ ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీకు అనుకున్న విధానంలో అనుకున్న కోరికలు తీర్చే ప్రయత్నంలో నిలబడి అన్ని స్థానాలలో మీకు అందుబాటులో నిలబడి ఎలాంటి విషయాలకైనా సరే ఇబ్బందులు లేకుండా మనసుతోటి అనేది ప్రయత్నాల విధానంతో అనేది ఏది అనుకున్నా కూడా శాంతంగా చేయించబడుతుంది. ఇది అమ్మవారి శక్తితోటి అనుగ్రహంతో అనేది చేయబడే వర్ధనత్వం మూలికలతోటి కొండదేవతల పూజలతోటి కట్టుబంధనం కట్టగలుగుతాం. మేము ఒక స్థానానుపరంగా చూసుకున్నా కూడా అనేది కొన్ని ఇబ్బందుల్లో ఉన్నా కొన్ని విధానాలలో ఉన్నా ఎలాంటి పనులలో వెనక ముందు అవుతున్నా కూడా అనేది మీ కట్టుబంధరాలు కట్టేసి అమ్మవారు కొండ పూజలు చేసేసి ఉమజీవన ఎత్తున అనేది స్త్రీలకు వశీకరణతో పాటు పురుష వశీకరణ కూడా అందచేస్తుంటాము. అందువలన అనేది మీకు అనుకున్న స్థానాలు నిలబడగలుగుతారు. రియల్ ఎస్టేట్ కానీ వ్యాపారాలలో కానీ మనశ్శాంతులలో కానీ ఎలాంటి సర్వ రోగాలకు సర్వ సమస్యలకు అనేది మా తరపున పరిష్కారం చేయబడుతుంది. ఇందువలన అంటే అనేది మీరు ఎక్కడో చెందించుకొని ఎక్కడెక్కడో పోయి ఉంటారు, కానీ చాలామంది దగ్గర చూపించుకున్నా కూడా అనేది అక్కడక్కడితోటే పరిష్కారంతో పొందగలుగుతున్నారు. మా దగ్గరకు వస్తే అనేది మా దగ్గర వచ్చిన మా ద్వారా ఫోన్లో కాంటాక్ట్స్ అయినా కూడా అనేది మేము కొన్ని పరిష్కారాల ప్రకారం కొన్ని విధానాలు బట్టి కొన్ని ప్రయత్నాలు చేసి పరిష్కారం చేయగలుగుతాము. ఇందువలన అనేది మమ్మల్ని సంప్రదించాలనుకున్నా మా ద్వారా అనేది మమ్మల్ని కలవాలనుకున్నా ఎక్కడెక్కడో నుంచి ఉంటున్నారు.